నమస్తే అందరికీ. మన ప్రపంచం అద్భుతాలు నిండిన ఒక గ్రంథం లాంటిది. ఇందులో మనం ఊహించని రీతిలో వింతగా కనిపించే కొన్ని జంతువులు ఉన్నాయి. ఇవి ప్రకృతిలోని వైవిధ్యానికి అద్భుతమైన నిదర్శనాలు. ఈరోజు మనం ప్రపంచంలో అత్యంత విచిత్రమైన కొన్ని జంతువుల గురించి తెలుసుకుందాం. మొదట మనం మాట్లాడుకుందాం మడగాస్కర్కు చెందిన లీఫ్ టైల్డ్ జోకో గురించి. దీని శరీరం పూర్తి స్థాయిలో ఆకుల రూపాన్ని పోలి ఉంటుంది. శత్రువుల నుండి రక్షణ కోసం ఇది చెట్టు ఆకుల్లో మిశ్రమమై దాక్కుంటుంది. ఈ జీవి రాత్రిపూట చాలా చురుకుగా ఉంటుంది. నార్వాల్ ఇది అద్భుత సముద్ర జీవి. దీనిని సముద్ర యూనికార్న్ అని పిలుస్తారు. దీని దీర్ఘమైన కొమ్ము అందరినీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది ఉత్తర ధ్రువ ప్రాంతాల్లో సముద్రాల్లో కనిపిస్తుంది. పింక్ పేరీ ఆర్మిడిల్లో అర్జెంటీనాలో నివసించే ఈ చిన్న ఆర్మిడిల్లో చూడడానికి చాలా విచిత్రంగా ఉంటుంది. దీని శరీరం పింక్ రంగులో ఉండి భూమిని తవ్వుతూ గుళ్లను తయారు చేయడంలో దిట్టగా ఉంటుంది. డమ్మో ఆప్టోకస్. డమ్మో అనే పేరు పెట్టడానికి కారణం దీని చెవుల్లాంటి అరలు. ఇవి 13,000 అడుగుల లోతులో నివసిస్తాయి. సముద్ర జీవిలో ఇది ఒక అద్భుతమైన జీవి. సాకి మాంకీ దక్షిణ అమెరికాలో నివసించే ఈ కోతి పూర్తిగా నల్లటి శరీరంతో తెల్లటి ముఖాన్ని కలిగి ఉంటుంది. చూడడానికి ఇది చాలా వింతగా ఉంటుంది. ఎక్స్ అలాటల్ మెక్సికోకు చెందిన ఈ జలచర జీవి దాని శరీర భాగాలను తిరిగి పెంచుకోవడంలో చాలా ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఇది శాస్త్ర పరిశోధనలో కూడా ఉపయోగపడుతుంది. కోకోనట్ క్రాబ్ ఇది ప్రపంచంలో అతిపెద్ద భూస్థిర కీటకం. దీని చేతులు కొబ్బరిని కూడా విరిచేంత బలంగా ఉంటాయి. ఇవి భారతీయ మహాసముద్రాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. మన ప్రపంచంలో ఇలాంటి విచిత్ర జంతువులు అనేకం ఉన్నాయి. ఇవి ప్రకృతిలోని వైవిధ్యాన్ని చూపించడమే కాదు, మనకు మరింత జ్ఞానం కూడా అందిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.